నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. బంగారు కుటుంబాల దత్తత స్వచ్ఛందమే సూచనలు చేస్తున్న కలెక్టర్ అంబేద్కర్. బంగారు కుటుంబాల దత్తత స్వచ్ఛందమేనని కలెక్టర్ అంబేద్కర్ స్పష్టం చేశారు. ఉద్యోగులపై ఒత్తిడి తీసుకొస్తున్నట్లు జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని ఖండించారు. సామాజిక బాధ్యతగా భావించి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తన ఛాంబర్ నుంచే బుధవారం జిల్లా అధికారులు, ఎంపీడీఓలు, పుర కమిషనర్లు, తహసీల్దార్తో మాట్లాడారు. ఇప్పటికే గుర్తించిన 67,066 కుటుంబాల అవసరాలు తెలుసుకుని అందుకు అనుగుణంగా మార్గదర్శులను ఎంపిక చేయాలన్నారు. వర్షాకాల సీజన్లో వ్యాధులు ప్రబలకుండా తాగునీటి పరీక్షలు నిర్వహించి పారిశుద్ధ్య పనులు పక్కాగా చేపట్టాలన్నారు. కాలువల్లో పైప్ లైన్లు ఉండకూడదని చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకం సాయాన్ని పొందేందుకు రైతుల బ్యాంకు ఖాతాల మ్యాపింగ్ ఈకేవైసీ పూర్తి చేయాలన్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా 147 అంగన్వాడీ కేంద్రాల నిర్మాణంలో ఉన్న మరుగుదొడ్డులను ఆగస్టు 15 నాటికి పూర్తి చేయాలని కలెక్టర్ అంబేద్కర్ ఆదేశించారు. మరో 74 కేంద్రాలను నిర్మించేందుకు ప్రతిపాదనలు పంపించామన్నారు. 20వ తేదీలోగా నీటి సదుపాయం, 31లోగా విద్యుత్ సౌకర్యం కల్పించాలన్నారు. JC Sethumadhavan, CPO Balaji, ZP CEO Satyanarayana, ఉప అధికారులు అయితే మాత్రం ఇందులో డిఎంహెచ్ఓ జీవనారాయణ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఇక్కడ సూచనలు చేస్తూ ఉన్నారు, బంగారు కుటుంబాలు స్వచ్ఛందమే తప్పించి ఒత్తిడి లేవు, కూటమి ప్రభుత్వం ఎవరి మీద కూడా ఒత్తిడి తేవడం లేదని కలెక్టర్ అంబేద్కర్ అయితే దశ దిశ నిర్దేశం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ప్రధానంగా అయితే మాత్రము P4 యొక్క సర్వే ప్రకారంగా ఎవరైతే బడుగు బలహీన మైనార్టీలు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే నివసించుంటే వాళ్ళని మనతో పాటు పురోభివృద్ధికి వాళ్ళ ఆర్థికంగా ముందుకు తీసుకురావాలనే కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. కానీ ఇప్పుడు ఎవరిని కూడా అధికారులు కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థలు కానీ వ్యాపారులు కానీ ఎవరిని కూడాను ఇది అభూత కల్పనని చెప్తూ ఉన్నారు. ఎవరు కూడాను ఎవరిని ప్రమేయం లేదు, ఎవరిని ప్రలోభాలు కూడా పెట్టవలసిన అవసరం కూడా లేదు. కానీ కనీసం మానవ పురోగతికి మనస్సాక్షికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. మనం సంపాదించిన ఒక రూపాయలో ఒక 5 పైసలు 10 పైసలు పావలో ఎవరికో ఒకరికి మనతో పాటు మైనార్టీలకు అవనియండి, పేదవారికి అవనియండి, కనీసం ఆర్థిక పురోగతి లేకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ కూడాను వెనక్కి కుట్టుబడిన వారికి మాత్రం మనం స్వచ్ఛందంగా సేవ చేయాలి తప్పించి ఎవరిని కూడా ఒత్తిడి చేయట్లేదు. అలాగే ప్రతి ఒక్క గ్రామంలో కానీ పట్టణాల్లో కానీ నీటి సదుపాయం కానీ అలాగే కనెక్షన్లు, పవర్ కనెక్షన్లు కానీ ఎక్కడ కూడాను ఇబ్బంది పడకుండా అయితే మాత్రం కార్యదర్శులు అవనొచ్చు, గ్రామ కార్యదర్శులు అలాగే ఎంపీడీఓలు తహసీల్దార్కి అయితే మాత్రం చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రజలకి అసౌకర్యం కల్పించకుండా అందరూ కూడా అధికారులు నిమగ్నం అవ్వాలి అన్నట్టుగా ఇక్కడ సూచనలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు సీజనల్ వ్యాధులు అనమాట. ఇక్కడ వచ్చేది వర్షాకాలం, పూర్తిగా కూడాను వర్షాకాలంలో ప్రబలవుతూ ఉంటుంది కాబట్టి చాలా వరకు అయితే మాత్రం వ్యాధులు చాలా ఎక్కువగా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఎందుకంటే వర్షాకాలం అనగా అక్కడ కాలువల నుంచి నీరు అనేది బయటకు వెళ్ళదు, ఎక్కడ పడితే అక్కడ స్టాక్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిలన్నింటిలో కూడాను గ్రామ స్థాయిలో కానీ ప్రతి ఒక్కరు కూడాను కార్యదర్శులందరూ కూడాను చాలా చేతనీయంగా పనిచేయకపోతే మాత్రం చాలా వరకు అయితే మాత్రం ఇబ్బంది పడతారు అన్నట్టుగా ఇక్కడ అధికారులు అయితే మాత్రం అప్రమత్తం చేసిన పనులు అయితే మాత్రము ఈ కలెక్టర్ సమావేశంలోనైతే పలు సూచనలు అయితే చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే గుర్ల మండలంలోని ఒక ప్రధాన అంశం మనం ప్రధానంగా చూద్దాం. హై స్కూల్ ప్లస్ అన్ని మైనస్ అయినట్టు చూస్తూనే ఉన్నాం. గుర్ల మండలంలో తెట్టంగి పాఠశాలలో విద్యార్థులు చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో నేటికి అవస్థలు తప్పడం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్ విద్యకు అవకాశం కల్పిస్తే డ్రాఅవుట్లు తగ్గుతాయని, బాలిక విద్యకు ప్రోత్సాహం ఉంటుందని ఎంతోమంది విద్యావేత్తలు, తల్లిదండ్రులు గొంతు చించుకున్న తర్వాత 2021లో హై స్కూల్ ప్లస్ను ఏర్పాటు చేశారు. అయితే జిల్లాలో 8 పాఠశాలలో ఇంటర్మీడియట్ అవకాశం కల్పించారు. ఎలాంటి సదుపాయాలు కల్పించలేకపోవడంతో వాటి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. బోధకులు లేక విద్యార్థులకు వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో ఈ ఏడాది దాదాపు అన్ని పాఠశాలల్లోనూ పూర్తిగా ప్రవేశాలే లేవు. ప్రస్తుతం దూరంగా ఉన్న పట్టణాలకు వెళ్లేందుకు విద్యార్థులు అవస్థలు పడుతూ ఉన్నారు. గుర్ల మండలంలోని కొండ గండ్రేడ్లోని విద్యార్థులు 15 కిలోమీటర్ల దూరంలో గుర్ల జూనియర్ కళాశాలకు వెళ్ళవలసి వస్తుంది. అదే తెట్టంగి హై స్కూల్ ప్లస్ అనే సదుపాయాలతో అందుబాటులో ఉంటే ఈ ఇబ్బందులు ఉండవు. ప్రభుత్వం వీటిలో సౌకర్యాలు కల్పిస్తే గ్రామీణ విద్యార్థులకు, బాలికలకు చదువుకునే దూరమయ్యే పరిస్థితులు తగ్గుతాయని పలువురు అభిప్రాయం కూడా పడుతున్నట్టు తెలుస్తూ ఉంది. అన్ని సదుపాయాలతో హై స్కూల్ ప్లస్లో నిర్వహణ, ప్రయోగశాల ఏర్పాటు, పీజీటీల నియామకంపై డీఈఓ మాణిక్యనాయుడు వద్ద ప్రస్తావించగా ఈ ఏడాది ప్రవేశాలు లేకపోవడం వాస్తవమేనన్నారు. పీజీటీజీలుగా ఉన్నవారంతా ఇటీవలే బదిలీలో వెళ్లిపోయారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ప్రధానంగా మనం చూస్తున్నాం స్క్రీన్పై గుర్ల మండలంలో తెట్టంగి పాఠశాలలో విద్యార్థులు చూస్తున్నాం. హై స్కూల్లో ప్లస్ కానీ అక్కడ అన్ని మైనస్ అంటే ప్రధానంగా ఇక్కడ నుండి ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో 1వ తరగతి నుండి ఎలిమెంటరీ నుండి గ్రామీణ ప్రాంతంలో ఉంటాయి. తర్వాత హై స్కూల్ కూడా ఉంటుంది. అక్కడ 10వ తరగతి పాస్ అయిన వెంటనే దూర ప్రాంతానికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ ఏ యొక్క హై స్కూల్ చూసినా సరే 300, 400, 200, 500 మంది ఆ స్కూల్లో చదువుతూ ఉంటారు. ఒకేసారి వీళ్ళందరూ కూడా దూర ప్రాంతానికి వెళ్ళాలంటే మాత్రము స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు బాగోక లేకపోతే వెళ్ళలేక చాలా అమ్మాయిలను అంత దూరం ఏం పంపిస్తామని తల్లిదండ్రులు అయితే మాత్రం చాలామంది మదన పడుతూ ఉంటారు. అయితే గత ప్రభుత్వం కొన్ని అవస్థలు అయితే మాత్రం కొన్నిటికైతే మాత్రం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. విద్య ఇప్పటికి కూడాను గత ప్రభుత్వం చేస్తుందా, ఇప్పుడు ప్రభుత్వం చేస్తుందా, అవన్నీ కూడా మనం పక్కన పెడితే దాన్ని కొంతవరకు అయితే మాత్రం ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. గుర్ల మండలంలో తెట్టంగి పాఠశాల విద్యార్థులు కూడా ఉన్నారు. హై స్కూల్ కూడా అక్కడ పెట్టడంతో అక్కడ దాని పక్కనే ఇంటర్మీడియట్ స్కూల్ కూడా పెట్టారు. కానీ పూర్తి స్థాయిలో విద్యా బోధన చేయడానికి ఉపాధ్యాయులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సదుపాయాలు లేక, బిల్డింగ్లు లేక ఏదో తూతూ మంత్రంగా ఏదో ప్రవేశపెట్టారు, జీవో ఇచ్చారు, కొన్ని అయితే మాత్రం ఏర్పాటు చేశారు. కానీ అక్కడ సదుపాయాలు లేకపోవడంతో చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాస్తవమే, గత ప్రభుత్వం చేసినా సరే ఇప్పుడు ప్రభుత్వం చేసినా సరే ఆలోచన ఏంటంటే హై స్కూల్ అయిన తర్వాత 10వ తరగతి అయిన తర్వాత దూర ప్రాంతానికి వెళ్ళాలి అంటే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ చాలా యొక్క గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం మైదానం, చాలా విశాలమైన గదులు, విశాలమైన స్కూల్స్ అన్నీ కూడా ఉంటాయి. కానీ అక్కడ కావాల్సిన విద్యా బోధన చేయడానికి అక్కడ ఉపాధ్యాయులు లేకపోతే ఇంటర్మీడియట్లో వాళ్ళ యొక్క పాస్ అవ్వాలంటే మాత్రం అది మెయిన్ పిల్లర్ కాబట్టి అలాంటి వాటికి అవకతవకలు, అవస్థలు అవన్నీ కూడా తప్పడం లేదు. కొన్ని వాటికైతే మాత్రము ఇంటర్మీడియట్కి అయితే ఇచ్చారు, కానీ పూర్తి స్థాయి విద్యాబోధన లేకపోవడంతో మేము ఇప్పుడు అవస్థలు పడుతూ ఉన్నామంటే తెలుస్తుంది. అలాగే డిఈఓ దగ్గర ప్రస్తావించగా ఆయన కూడా చెప్తూ ఉన్నారు, ఈ సంవత్సరం అయితే మాత్రం వాస్తవమే ఎవరు కూడాను ప్రవేశాలు అయితే మాత్రం లేవు అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇలాంటి వాటిని ఏ ప్రభుత్వాలు మారినా సరే కానీ విద్యార్థులకి కావాల్సిన విద్యా బోధన, వాళ్ళకి కావాల్సిన భవిష్యత్తు కార్యాచరణపై ఎవరు కూడాను ఒత్తిడి తేకుండా వాళ్ళకి ఏం చేస్తే లాభం కలుగుతుంది అన్నట్టుగా చేస్తే మాత్రము తల్లిదండ్రులంతా కూడా సంతోషిస్తారు. ఎప్పటికైతే మాత్రం విద్యార్థులు బాధపడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. అర్హులకే వజ్రాయుధం, ఆగస్టులో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ అన్నట్టు విజయనగరంలో ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ ప్రక్రియపై కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి సారించింది. దోషరహిత జాబితా రూపొందించే ప్రక్రియ ఆగస్టులో దేశవ్యాప్తంగా చేపట్టేందుకు చర్యలు తీసుకుంటుంది. అర్హులందరికీ ఓటు హక్కు ఉండేలా నెలపాటు ఈ కార్యక్రమం నిర్వహించేలా సన్నాహాలు చేస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో వజ్రాయుధం లాంటి ఓటు హక్కు అర్హులకే ఉండాలి. ఈసీ కీలక నిర్ణయం తీసుకుంటుంది. బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఓటర్ల జాబితా సవరణపై విమర్శలు వెల్లువెత్తడంతో అప్రమత్తమైంది. ఇప్పటికే నియోజకవర్గాలు, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పార్టీ ప్రతినిధులతో సమావేశమై సలహాలు, సూచనలు సేకరించారు. ప్రతి ఎన్నికల్లో బోగస్ ఓటర్లు ఉంటున్నారు. జాబితాలో కొత్తగా చేరిన వారి పేర్ల కంటే మరణించిన వారి పేర్లు ఎక్కువగా ఉండేవి. అందుకే చేర్పులు, మార్పులు, తొలగింపుల ప్రక్రియ చేపడుతూ ఉన్నారు. దీన్ని నిరంతరము ప్రక్రియగా చేపట్టాలని ఈసీ ఆదేశించింది. జిల్లాలో 7 నెలల్లో 2842 మంది ఓటర్లు పెరిగారు. జనవరిలో 6 నాటికి 15,66,438 మంది ఓటర్లు ఉండగా జూలై నెలాఖరికి ఆ సంఖ్య 15,69,280 మందికి చేరింది. అత్యధికంగా విజయనగరం నియోజకవర్గంలో 830 మంది, గజపతి నగరంలో 202 మంది కొత్తగా చేర్చారు. ప్రతి ఒక్కరూ ఓటు జాబితాలో తమ పేరు ఉన్నదా లేదా తెలుసుకోవాలి. పేరు లేకపోతే ఫామ్ 6 దరఖాస్తును మీ పరిధిలో ఉన్న బూత్ లెవెల్ ఆఫీసర్ అంటే బిఎల్ఓ ఇవ్వాలి. మృతి చెందారని, వలస వెళ్ళిపోయారని, ఆ ప్రాంతం వారు కాదనో చెప్పి మన ఓటు తొలగించామని ఫామ్ 7 ద్వారా ఇతరులు ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. దీన్ని దుర్వినియోగం చేస్తే క్రిమినల్ చర్యలు అయితే చేస్తామన్నట్టు తెలుస్తుంది. ఎన్నికల సంఘం ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ చేపడతామని జిల్లా ఎన్నికల అధికారి చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఆగస్టులో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ, అర్హులకి మాత్రము వజ్రాయుధం. వాస్తవంగా చెప్పాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకి ఇచ్చింది ఓటు హక్కు విద్య. దీన్ని ఓటు హక్కు ద్వారా మనకి ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రంగా మనం వెళ్ళి స్వచ్ఛందంగా చేసుకోవచ్చు. ఓటు వేసుకుని మనకు కావలసిన నాయకుడిని, మనం నిర్దేశించిన నాయకుడిని ఎవరికి కూడా లొంగకుండా, వంగిపోకుండా, దండాలు పెట్టకుండా మనకు ఉండాలంటే ఓటు హక్కు అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ క్వార్టర్కో బిర్యానీకో ఇవన్నీ కూడా 500కో 1000 రూపాయలకో మన ఓటు అమ్ముకుంటాం. కానీ ఇలాంటి ఓట్లన్నీ కూడాను చాలా మన ఓటు హక్కు ఎంత యొక్క మన స్వేచ్ఛనిస్తుంది. మన యొక్క ఏదో ఆ రోజు వస్తారు నాయకులు, మళ్ళీ వెళ్ళిపోతుంటారు, మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ మనం నమ్ముకున్న నాయకుడికి, మన కనీసం ఒక నిజాయితీ నాయకుడికి మన ఓటు మనం వేసుకున్నామా లేదనేది ఒకటి చూడాలి. అలాగే ఇప్పుడైతే మాత్రం ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, మన యొక్క ఓటు ఉందా లేదా అనేది అయితే మాత్రం తెలుసుకోవాలి. ఓటు లేకపోతే ఫామ్ 6 ద్వారా మన బిఎల్ఓలకి మనం ఇస్తే మాత్రం మన ఓటును చేర్పించుకోవచ్చు. చాలా వరకు అయితే మాత్రం బోగస్ ఓట్లు అంటే చాలామంది కూడాను రిగ్గింగ్ చేస్తూ ఉంటారు. చాలామంది బోగస్ ఓట్లు మన పేర్లు ఒకేలాగా ఉంటాయి, ఇంటి పేర్లు మారచ్చు, చిన్న స్పెల్లింగ్ వచ్చేసి ఇదే మా ఓటు అనుకోని దురుసుగా ప్రవర్తించి ఇవన్నీ కూడా ఓట్లన్నీ కూడాను మన ఓటు ద్వారా వేరే వాళ్ళకి న్యాయం జరిగి మనకు అన్యాయం జరిగే ప్రక్రియ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన యొక్క ఇక్కడి నుండి వలస వెళ్ళిపోయామని చెప్పి ఫామ్ 7 చెప్పేసి మన పేరు తొలగించే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడాను, వయసు నిండిన ప్రతి ఒక్కరు కూడాను, అర్హులైన ప్రతి ఒక్కరు కూడాను మన ఓటు హక్కు అనేది చేర్పించుకోవాలి.
ధైర్యంగా, నిర్భయంగా ఎప్పుడైతే మనం నిజాయితీగా డబ్బులు తీసుకోకుండా ఎవరికి కూడాను మనం లోబడకుండా మన ఓటు హక్కును మనం వేసే రోజే ఖచ్చితంగా మన యొక్క ధైర్యాన్ని, ప్రశ్నించే తత్వాన్ని కూడా మనకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనికి అవకాశం అయితే ఉంది. ప్రతి ఈసీ అయితే మాత్రం చాలా కీలక పరిణామం చెప్తూ ఉంది. ప్రతి ప్రక్రియ జరగాలి, ప్రతి ఒక్కరు కూడాను ఓటు అనేది ఖచ్చితంగా చేర్పించుకోవాలి. ఎవరు కూడా ప్రతి ఎవరిని కూడాను ఎవరి పేరు కూడా తొలగించారా లేదా అనేది అందరూ కూడా ఇందులో సవరణలు అయితే మాత్రం తెలుస్తూ ఉంది. ఇక్కడ ప్రతి ఆగస్టులో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ రాజకీయాలకి కానీ అతీతంగా వాళ్ళు చెప్పారను వీళ్ళు చెప్పారను వాళ్ళకి నచ్చలేదని వీళ్ళకి నచ్చలేదని ఇలాంటివి చేస్తే మాత్రం క్రిమినల్ చర్యలు అయితే తీసుకుంటామని ఈసీ చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.